2000. Okay, I know him.
I know Brahma <coughs> from the day I landed in the USA.
Hello everyone, welcome to Pranavi Memories. ఇవాళైతే మరో బర్త్డే పార్టీతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళైతే మా ఫ్రెండ్ బ్రహ్మ 50th birthday అనమాట. సో ఆయన స్పందన ఏంటో అవన్నీ తెలుసుకుందాం పదండి. 50 ఇయర్స్ వచ్చాక ఎలా అనిపిస్తుందో చూద్దాం పదండి.
బ్రహ్మ, ఇవాళ మీ బర్త్డే కదా, మీ స్పందన చెప్తారా? మీ బర్త్డే కదా, మీ స్పందన చెప్తారా?
Overwhelming. <laughs> Thank you. Thank you. Speechless. I'm speechless. I'm turning 50. So <laughs> this is like a second chance. I want to do everything in different way this time. <laughs> Next 50. <laughs> Thank you.
Birthday celebrations వచ్చేసి టియో టాకోలో చేసుకుంటున్నాం అనమాట. టియో టాకో వచ్చేసి మెక్సికన్ రెస్టారెంట్, మెక్సికన్ ఫుడ్ ఉంటుంది మోస్ట్లీ. టియో టాకో ఫుడ్ అది కూడా మాకు మంచిగా అనిపిస్తుంది అనమాట. డ్రింక్స్, ఫుడ్ అన్నీ బాగుంటాయి. మీరు చూసుంటే మా యానివర్సరీకి కూడా మేము ఈ రెస్టారెంట్కే వెళ్ళాము. ఇందులో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఇంత లార్జ్ గ్రూప్ వస్తే ప్రైవేట్ రూమ్ లాగా తీసుకోవచ్చు అనమాట. సో that మన అదే ఏమంటారు, మన ప్రైవసీ మనకు ఉంటుంది ఫ్రీగా. Like whatever we want to talk అంతా ఫ్రీగా ఉండొచ్చు. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, ఈ సెక్షన్ మొత్తం మేము తీసుకున్నాము. సో అటు వచ్చేసి అమ్మాయిలు కూర్చున్నాం, ఇటు వచ్చేసి అబ్బాయిలు కూర్చున్నారు, అటు వచ్చేసి పిల్లలు కూర్చున్నారు అనమాట. సో ఎవరికి వాళ్ళకి ఫ్రీగా మంచిగా ఉంటుంది కదా అన్నట్టు.
పిల్లలందరూ ఇక్కడ కూర్చున్నారు. పిల్లలకి ఒక టేబుల్ సపరేట్, బాయ్స్ కి ఒక టేబుల్ సపరేట్, గర్ల్స్ కి ఒక టేబుల్ సపరేట్. సో ఇక పెద్ద ఇష్యూస్ ఉండవు అనమాట. ఎవరికి వాళ్ళు ఏం నా టాపిక్ నచ్చితే అది మాట్లాడుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. తీసుకోండి. హ్యాపీ బర్త్డే బ్రహ్మ అని చెప్పండి. అప్పుడు చెప్తారా మళ్ళీ? సరే, ఎంజాయ్. ఏంటి కన్నయ్య? ఫుల్ తాగుబోతులండి వీళ్ళందరు. నేనైతే అసలు తాగను చూడండి. Cheers, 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 cheers.
బ్రహ్మకి cheers. Okay.
Okay, cheers to Brahma. ఇది కూడా బాగుంది. బ్లాక్ బ్లాక్ మా మనసులు ఎప్పుడు అంతే కలుస్తూ ఉంటాయి. ఒక్క చికెన్ వింగ్ అంటే విరాట్ గడికి. సుష్మా లేకుండా ప్రణీత్ ఎంత ఎంజాయ్ చేస్తున్నాడో అసలు ఇక్కడ.
స్పెషల్ బయట పంపించు సుష్మాకు.
అదే పంపిస్తా.
చాలా ఫుడ్ ఐటమ్స్ ఆర్డర్ ఇచ్చామండి. ఇంతమంది గ్రూప్, చాలా పెద్ద గ్రూప్ వెళ్ళాం కదా, మంచిగా ఫుడ్ ఆర్డర్ ఇచ్చుకొని ఇంకా ఫుల్ జోకులు వేసుకొని అవి తింటున్నాం అనమాట. చూస్తున్నారు కదా, మెక్సికన్ ఫుడ్ బాగుంటుందండి. లైక్ మనకి చిపోట్లే ఇవి అంటే బేసిక్ ఐడియా లేని వాళ్ళకి చెప్తున్నాను, చాలామందికి ఇక్కడ ఐడియా ఉంటూ ఉంటుందిలేండి. మెక్సికన్ ఫుడ్లో ఏంటంటే రైస్ వస్తుంది, బీన్స్ వస్తుంది, వెజ్జెస్ వస్తుంది, చికెన్ వస్తుంది, ఇలా అన్నీ వస్తాయి కాబట్టి అందులో మనకి నచ్చిన ఆప్షన్ మనం చూస్ చేసుకొని తినచ్చు అనమాట. వీళ్ళు ఏంటంటే కొత్త ఫ్రెండ్స్, అంటే లైక్ మాకు పరిచయం లేదు, ఆ పార్టీకి వచ్చాక పరిచయం అయ్యారు కదా. సో అందుకని చెప్పి లైక్ ఝాన్సీ దివ్య వాళ్ళు చెప్తున్నారు అనమాట, ఎప్పుడు మమ్మల్ని ఎందుకు తీస్తావే, వేరే కొత్త ఫ్రెండ్స్ని కూడా తీయి అంటే ఇంకా తీస్తున్నాను. ఇక్కడ చూసారా లాట్ ఆఫ్ డిస్కషన్స్ అవుతూ ఉన్నాయి. అంతే కదండి, ఇంకా నలుగురు చేరితే ఏదో ఒక ముచ్చట్లు ఇట్లా తొర్లుకుంటూ వస్తూ ఉంటాయి అంటారు కదా. ఇక్కడ నరసింహ ఎంత ముచ్చట్లు చెప్తున్నాడో అక్కడ విరాట్ కూడా అంతే ముచ్చట్లు చెప్తున్నాడు, ఏమాత్రం తగ్గట్లేదు చూడండి. అసలు బాగుంటుంది, సరదాగా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. అదే ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా మీకు, ఈ మధ్య రీసెంట్లీ నా బ్లాగ్స్లో మొత్తం పార్టీలే కనపడుతూ ఉండింటాయి. లిటరల్లీ అదే జరుగుతుందండి, ఎవ్రీ వీకెండ్ 1 or 2 parties ఉంటున్నాయి అనమాట.
ఏంటంటే
కానీ అందరూ కుప్పకూటలో లవ్వంట.
హరి హరి
అది ఎక్కువైంది. మరి ఇందాక నుంచి రాలేదు, ఏ ఒక్కటి ఇది ఒక్కటే వచ్చింది.
అది ఎక్కువైంది, ఎక్కువై వచ్చింది.
అదే కదా.
అసలు నా ఫ్రెండ్ నేను ఎక్కువ మిస్ అవుతున్నా, ఆయన మాత్రం ఏం లేదు అసలు.
నువ్వు తిరగని, నువ్వు తిరగనే ఎందుకు తిరుగుతుందా?
అక్కడ చూడక నా ఫ్రెండ్ నేను ఎక్కువ మిస్ అవుతున్నా అసలు. ఒక్కసారైనా తలుచుకున్నావా? Okay, thank you.
సుష్మాన్ అయితే చాలా చాలా మిస్ అవుతున్నానండి. లిటరలీ ఎంత మిస్ అవుతున్నానంటే మాటలో చెప్పలేకపోతున్నాను. నేను సుష్మాన్ ఎంత మిస్ అవుతున్నాను, విరాట్ గారు స్మైల్ అంత మిస్ అవుతున్నాడు అనమాట. అందుకని వీడియో కాల్లో కలిపాము చూడండి. అది మిస్ అవ్వకూడదు కదా మేము మా ఎంజాయ్మెంట్ పార్టీని, సో అది కూడా ఉండాలి కాబట్టి వీడియో కాల్లో దాన్ని కూడా జాయిన్ చేసి దానికి అంతా చూపెడుతున్నాము. దానికి పాపం బాధ అనిపిస్తుందేమో కానీ బట్ చూపెడుతున్నాం మేమైతే.
నేను మిమ్మల్ని డిస్టర్బెన్స్ చెయ్యొచ్చా? డిస్టర్బ్ చెయ్యొచ్చా?
మార్గదర్శి చెయ్య చేసి
కాదు, అటు ఉండవే. రొమాంటిక్ కపుల్ రొమాన్స్ చేసుకుంటూ వచ్చారు, నువ్వెందుకు రా మధ్యలో? మా థర్డ్ సార్. అసలు ప్రైవేట్ మూమెంట్స్ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఎవరే అన్నది?
నువ్వు నేనా?
కాదు, ఇప్పుడు అది పోస్ట్ చేస్తే ఏం క్వశ్చన్ వేయాలి అక్కడ మేము కింద?
నన్ను చూస్తే ఇంత ఇన్నోసెంట్ కనబడుతుంటానంటే దీని వల్ల అసలు ఇదే అన్ని అడిగింది.
ఎవరన్నది ఎవరన్నది అంటే ఏమన్నది అని అడగ. కానీ ఇదే ఫస్ట్ అడిగింది అడగడమే.
అదిగో సాక్షి నాకు.
మరి
ఇంకా అందరం మంచిగా తిన్నాం కదా. ఇంకా తిన్న తర్వాత కేక్ కటింగ్ టైం అనమాట. కేక్ చూసారు కదా ఎంత బాగుందో, రెడ్ వెల్వెట్ కేక్ అనమాట. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా బ్రహ్మాన్ వచ్చి ఇక్కడ సెట్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు చూడండి బిందు వచ్చి బ్రహ్మాన్ రెడీ చేస్తుంది. బర్త్డే బాయ్ కదా, అవన్నీ పెడుతుంది అనమాట. హ్యాట్ అన్నీ పెడుతుంటే బ్రహ్మ కూడా భలే సపోర్ట్ చేశారండి. అంతే కదా, ఇంక ఇప్పుడు కూడా మన మాట వినకపోతే ఇంకెప్పుడు వింటారండి వాళ్ళు, వినాల్సిందే తప్పదు, మనం వినిపించుకుంటాము అది కూడా. ఇంకా అంతా వాళ్ళు కూడా అక్కడ అంతే సెట్ చేస్తున్నారనమాట. క్యాండిల్ వెలిగించా ఇది అని మేము అందరూ వచ్చాక రెడీ అయ్యాక వెలిగించమని చెప్తున్నాము చూడండి. ఇంకా కేక్ కట్ చేయకముందే కొన్ని పిక్చర్స్ కూడా దిగితే ఫ్యామిలీ పిక్చర్స్ అవి బాగుంటుంది కదా, మళ్ళీ కేక్ కట్ చేసిన తర్వాత కేక్ పూసుకోవడం ఇవే సరిపోతుంది కదా అన్నట్టు చెప్తే తను వెయిట్ చేస్తుంది అనమాట. ఓకే మీరు దిగండి, when you are ready tell us అని. ఇంకా బ్రహ్మ ఫోన్ ఇస్తున్నారు, నా ఫోన్లో తీయండి పిక్చర్స్ అది అని. చూస్తున్నారు కదా, బ్రహ్మ, బిందు, వైష్ణవి, విష్ణు, ఇది వాళ్ళ ఫ్యామిలీ అనమాట. ఎప్పుడు చూసినా అందరూ నవ్వుతూనే ఉంటారండి, అది మాత్రం చాలా చాలా బాగా అనిపిస్తుంది. మీరు బిందు ఫేస్ చూస్తే ఎప్పుడు స్మైలింగే, ఇంకా బ్రహ్మ కూడా ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు, పిల్లలు కూడా మంచిగా నవ్వుతూనే ఉంటారు. విరాట్కి అయితే విష్ణు అంటే ఎంత ఇష్టమో అసలు, లిటరలీ విష్ణుతోనే తిరుగుతూ ఉంటాడు అనమాట.
తీసుకో హరి, తీసుకో తీసుకో Hari. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Brahma, happy birthday to you.
Vaishnavi, Vaishnavi,
Hari next నీకే వేద్దాం అట్లాగే.
Vaishnavi,
కాదు కేక్ పూయాలంటే ఈయన బర్త్డే నెక్స్ట్ టైం పూద్దాం అంతే.
tomorrow is holiday. Come on. Come on, Vaishnavi. Vishnu,
వద్దులే, ఆగు. నువ్వే రాసుకోవచ్చు.
you are 50.
వాడు
Yes, you are 50.
He is 5 and half, 5 and half.
You are 50.
Virat, congratulations, you are 50.
అదే అదే.
Put the cake and then do that. Did you put the cake? Huh? And take, sir.
ఇప్పుడైతే ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత కేక్ అందరికీ తినిపించడము తినిపించుకోవడం ఉంటుంది కదా, అది నడుస్తుంది అనమాట. మీ అందరు చూస్తున్నారు, మీకు అర్థమవుతుందిలే, కానీ జస్ట్ చెప్తున్నాను. ఇక్కడైతే బ్రహ్మకు ఒక సర్ప్రైజ్.
అసలు ఓపెన్ చేసి నీ రియాక్షన్ చెప్పు బ్రహ్మ.
అది అమ్మాయి షూట్ బాగా చేయాలి నువ్వు.
సారీ హరి, సారీ సారీ. కాదు, ఓపెన్ చేయి. ఇటు తిప్పు బ్రహ్మ, ఇటు తిప్పవా?
ఒకసారి
వాడి క్రియేటివిటీ చూపెడదాం ఒకసారి.
Nice, very nice.
అది ఫ్రేమ్ కట్టించాలి ఇప్పుడు.
హ్యాపీ బర్త్డే 50 బ్రహ్మ.
క్యూట్ అంట, అంటే లైక్ it అంట.
ఏం జరుగుతుంది నెక్స్ట్? ఏం జరుగుతుంది మాకు చెప్పరా?
వాడే డౌట్ ఎందుకు?
You get extra piece of cake.
నా పీస్ కూడా నీకేనా బంగారం?
నాకు 50 కాదురా అబ్బా, అందరూ 50 అని చెప్తున్నాడు.
50కి చూద్దాం.
This is really nice.
Video కదా వాడికి పైన
అదే కదా.
అదే.
Brahma, Brahma, how do you feel be 50?
50 is good.
No, mean accept that happiness.
Like
Mic అది.
మైక్ తెలుసే.
50 is special, definitely. So you get to do do over. So second chance. <laughs>
Second chance.
Second chance to make it different. <laughs>
Say being 50, you can take more help from Vaishnavi and Vishnu.
Yes. <laughs>
అంటే నెక్స్ట్ నీ కూతురు దగ్గర నుంచి కూతురు నుంచి Expect చేస్తావు నువ్వేమన్నా?
Second chance.
నేనేం చెప్పలేదు.
Yeah. Second chance అంటే సో 50 దాటిన తర్వాత you think of legacy, what you want to leave behind, right? So అది <laughs> so legacy is what I want to think about, right? So what you leave behind, what you give back. So that's what I want to do. At least not after 7 years or 6 years. I want to do what I can give back or like what I can leave behind. అది ఆలోచించాలన్నమాట. అది మెయిన్. ఇప్పుడు దాకా ఏంటంటే ఎలా సర్వైవ్ అవ్వాలి అని ఆలోచించాను. ఇప్పటి నుంచి how can I give back, that's what I want think about.
So Vaishnavi,
దాంట్లో ఫస్ట్ అయితే ఇల్లు కొనాలి మరి. ఇల్లు కొనాలి మాకు, okay.
What do you want to say? Okay, okay. Becoming 50.
Okay, now it's my transition to help my family out, and I guess this is the moment where I have to step up and help my family and everyone. That's all I have to really say.
నీ డాడీకి 50 వస్తే నీకు రెస్పాన్సిబిలిటీ వచ్చింది.
Yeah.
మనకి ఇంకా రాలే టైం ఉంది.
నానా, అంకుల్గా మనం ఎప్పుడు రిలాక్స్
అది.
In terms of 50, I don't have to worry. Vaish is already turning 18.
Yes.
She has to worry about taking care of him. Mama, you're next, so I'm next in line too.
Yes, yeah. He's going to worry about you only, okay?
Vishnu, I know you don't have to worry, but what you want to tell him, okay, say to take care of him, okay? Now he's 50.
After 50 now, right? So
Now he needs to be another 50, okay?
I mean, obviously, like, you've taken care of me for 13 years and Vaish for 16 years, and I want you, your next 30 years to be better than our combined 20 years. So that's all I have to say.
అరే, ఇంకా 30 ఏళ్ళు ఉన్నావు.
అంటే వాడు యావరేజ్ చెప్పాడు.
Ma, your final
Oh my God, no.
It's okay.
You're the final speech.
How do you feel, okay?
Oh my God.
Who is going to clean the vessels once you go home?
కొంచెం గిన్నెలు ఎక్కువ కడితే బాగుంటుంది.
ఏయ్, ఇప్పటి నుంచి గివ్ it back అన్నావు కదా, do that, okay? Do that back to her, okay?
Yeah.
Whatever she did, okay? Started doing back, okay?
బట్టలు పడితే బాగుంటుంది.
I think Brahma, stop going to Costco, stay home, take care of the home.
Yes.
మనకు రెండు లేవు అక్కడ, ఆగు. తెప్పించుకుంటాం. అదే కదా.
Oh my God.
దానికి ఏం మాట్లాడాలి?
Like, it's good to wish you with a good, happy and healthy life.
Thank you.
అది పెళ్ళప్పుడు చెప్పలేదండి, చెప్పలేదు.
పెళ్ళప్పుడు చెప్పినా మనం చూడలేదు.
చెప్పుంటది కూడా నాకు తెలుసు కాబట్టి.
అలాగే మీరు ఏం చేసినా నేను మీ వెనకాల మీ అడుగు అడుగు మీ అడుగు చాటులో నడుస్తానండి.
అలాంటి వద్దు. ఇది ఇందాకన్నా గివ్ it back వరకు ఆగిపోయింది.
మీరు ఏం చేసినా మీ అడుగు చాటుల్లోనే ఉండి మీ సేవ చేసుకుంటానండి.
ఇప్పుడే ఓక్లో ఇల్లు ఖాళీ వస్తుంది, అడుగుతాడు.
ప్లీజ్ రా. అది చెప్పినట్టు ఇంతనంటే కనుక
ట్రై చేసాము, ఓకే, రైట్? 20 years try చేసాము, ఓకే?
రిటైర్మెంట్ కన్నా రారా
Yeah. తప్పకుండా ఒకసారి వీళ్ళు సెట్ అయిపోయారంటే అయిపోయింది.
నువ్వు వెళ్ళిపోతావు తర్వాత. ఇంకా అవసరం లేదు.
వాళ్ళు సెట్ అవుతారు,
వాళ్ళు వాళ్ళు సెట్ అయిపోతారు, నువ్వు సెట్ అయిపో.
వాళ్ళు సెట్ అయిపోతారు, నువ్వేం చేయక్కర్లేదు.
అంతే.
వాడు ఆల్రెడీ హామీ ఇచ్చేసాడు, అది ఆల్రెడీ నీకు హామీ ఇచ్చేసింది. ఓకే, ఎక్కువ మాట్లాడేసర్లే కానీ బ్రహ్మ, ఎప్పుడు ఇలాగే హ్యాపీగా సంతోషంగా ఉండు, మా అందరిని కూడా సంతోషంగా ఉంచు. Okay, be always okay. నువ్వు చెప్పు హరి.
బ్రహ్మ,
హరికి ఇంకా పెద్ద స్టోరీ ఉండదు, ఆయనకి ఇచ్చేవాడు మైక్ ఆగమనుకో.
ఓకే,
నువ్వు చెప్పు.
చెప్పేదేం లేదు. So I know Brahma almost so many years, Brahma, 25 years, 25 years plus.
25 years.
Okay, so Brahma నా రూమ్మేట్ అనే కానీ, yeah, more than that.
50% of life.
Okay, అట్లా అని కాదు. See, when he is next to me, right, I never seen him angry.
Yeah.
Okay, one thing I saw, okay, I mean, however frustration he is, whatever he goes through in his life, right, he always smiles, okay, right? That's the reason, okay, I never lost, like, again, connection with him, okay, right? Even though we are like living somewhere else, but always, like, Brahma, wherever he is, okay, right, I talking to him always, like, you get some energy, okay? But at the same time, he never tells me, okay, his problems. I mean, he keeps himself, okay, right? Whatever you talk to him, okay, he says, okay, going on, okay, right? But he never brings, okay, like that means he is not rubbing his problems on someone else, right? Or asking for any help, okay, right? But he always wants to be like, stay in his own lane, but at the same time, smile, right? But one thing, Vishnu, that's the one thing, right? You need to learn from your dad, right? Always, whatever the problems you face, right? Be happy. Trying to show, like, not really, again, frustration or anything there, right? I'm sure, okay, I know inside the walls, probably you might have seen that, but at least knowing me, knowing him, right? I stayed with him, okay, as a bachelor, right? Correct? So I never seen him getting angry, okay? Even he's with us, he is with me.
And I would agree with whatever Saikam said, right?
I know him for 25 years, right?
I never seen him angry for last 25 years. I made him angry many times, but even then he never, never did.
Yeah, we made him angry, but he never.
Yeah, never did, never did. Like, Brahma quality is one of the quality I cannot even, like, it's amazing quality.
I want you to see again, maybe 100, okay? But being healthy, okay, that's important, okay? So,
మేమిద్దరం కూడా మీ ఇద్దరిని 100 లో చూడాలి.
I cannot do that.
no. <laughs> But again, 2000, okay, I know him, but again, same thing, right? So, always smile, okay? I want to see him that, okay? Like, I don't want to see you, like, again, being like kind of frustrated anything or like, right?
Thank you, sir. Right.
But same thing, Brahma means always tell, okay, right? Smile.
Take a picture with Brahma.
All right?
Brahma and Saikam, right? Like,
అంటే ఇంకా అయిపోయింది.
No.
కాదు హరి, ప్రణీత్ అంతసేపు పొగడలేదంట మొన్న.
నువ్వు నువ్వు వెళ్ళలేదు కదా మొన్న.
50 Rani, 50 Rani.
ఓయ్ కాదు, అయినా నువ్వు వెళ్ళలేదు కదా.
25 years నుంచి భరిస్తున్నారు వీళ్ళిద్దరు.
Okay, ready ready here Brahma.
No, I tell you
ఏ లేదు,
నువ్వు తీనా మంచిగా వస్తది, నేను కూడా ఉంటా.
one thing. Okay. I think we have to give credit to Bindu.
Bindu, exactly.
Bindu only.
Yeah. Bindu, I'm definitely okay. See her, like, she's so strong. Okay, right?
Come on Bindu, నీకు టైం వచ్చింది.
I know he's
Now this is the time, Brahma.
This is the time for you.
smiling mainly again because of her.
Time, Bindu.
Okay, right?
But ఈయన హ్యాపీగా ఉండడానికి బిహైండ్ కారణం మాత్రం బిందు.
Definitely. Okay.
నేనైతే 1000% బిందుకే House.
Yeah. Definitely. Okay. Yeah.
Cheer up. Cheer up.
No. But I think, see, I know him as a bachelor, but then after married, right? Again, I know what they went through.
మరి ఆ రోజు బాత్రూమ్ లో పోయి ఏడుస్తున్నారు ఎందుకు?
<laughs>
ఆ రోజు బాత్రూమ్ లో మనం అక్కడ పోయినాం కదా ట్రిప్ కి.
ఏ, నువ్వు తోడుగా వెళ్ళే కాదు, నువ్వు తోడుగా వెళ్ళే ఏడ్చావా?
కాదే పైకి వినిపించట్లే.
But I think Vaishnavi, okay, you guys also again making him keep him laugh, okay, mainly, okay, smile, okay, that's it, right? Okay, I know you guys are like, he made you guys good, great, okay, right? He spent so much time. I know one thing regret is like, I want him to buy a house, but hopefully maybe one day, yeah, next year, yeah, okay, next year when you sell the house, let us know,
అది మాత్రం నా కోరిక. I don't. Please Brahma, నా కోసం Brahma,
తప్పకుండా తప్పకుండా.
okay?
వాళ్ళ కోసం కాదు, ఓకే, నా కోసం.
When you sell the house, okay, we'll take him, okay, yeah.
ఓయ్, మిలియన్ ఏంటి ఇంత ఫ్రెండ్షిప్ అయినా సరే
Hey, you will never know. You will never know, Ra.
అయ్యానా?
మా కోసం తగ్గించుకో ప్లీజ్. ఓకే, 1 మిలియన్ అంట ఆయన అమ్ముతాడంట ఆయనకి.
అయ్యానా?
ఏంటంటే మీ మన ఇంటి రేట్లు పెంచుతున్నాడంట.
అక్కర్లేదు, అక్కర్లేదు మాకేమి. మేమేం అమ్మట్లే పిల్లులు.
నువ్వు వెళ్ళిపోయిన తర్వాత మేము పెంచుకుంటాంలే, పర్లేదు.
ప్రణీత రిటర్న్ వస్తున్నాడు, ఏడికెళ్ళేది?
నువ్వు బాగా ఫిక్స్ అయిపోయావు.
Manifesto strong.
okay, మనమే అందరం
ఈ వ్లాగ్ వీలైనంత మాటలే ఉంచేశాను. అంటే అందరూ వాళ్ళ వాళ్ళ లైక్ ఎక్స్పీరియన్స్ ఇవి చెప్తున్నారు కదా, నాకు అవన్నీ మంచిగా అనిపించింది అనమాట. వాళ్ళ ఎమోషన్స్ బ్రహ్మతో ఉన్నవి షేర్ చేసుకుంటున్నారు కాబట్టి అలాగే ఉంచేసాను అనమాట.
I know Brahma <clears throat> from the day I landed in the USA. He's been my friend, and he's always, whenever I call him, only with some smile, like even today. And I want him to wish next 50 plus, same smile.
Same smile.
Next 50 plus.
Thank you.
అక్కడ అటు మాట్లాడుతున్నారు.
రావే, ఇట్లా అమ్మ దగ్గరికి రా. దా బంగారం.
యా,
ఎత్తుకోవాలా నేను? అక్కర్లేదా?
I think we are all Telugu people, so it is better to speak in Telugu. <laughs>
అంటే ఒకళ్ళు ఉన్నారు తమిళ్, అందుకని చెప్పని we are talking like that అంతే.
I
Yes, లేదు, చెప్పండి చెప్పండి.
I have only two friends in America, two friends in India. So one is Brahma and another one is Shiva. We have 17 years of relationship as a friend, and we have a telepathy. Like whenever I think like I want to call Brahma today, on the day or next day I get call from Brahma. <laughs>
Nice నా.
So long live my friend. Another 50 years we want to go through. Okay, thank you.
తెలుగులో మాట్లాడుతా అన్నారు కానీ
ఇయర్స్ నుంచి బ్రహ్మ తెలుసు, 1 ఇయర్ నుంచే కదా. నువ్వు మాట్లాడు తెలుగులో, అచ్చ తెలుగులో.
ఇప్పుడు కాదు, వాళ్ళు క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు.
ఏ అచ్చ తెలుగు మాట్లాడు, పర్లేదు. Come on.
శుభాకాంక్షలు 50 సంవత్సరాలు
తెలుగులో చెప్పు, తెలుగులో చెప్పు, మొత్తం చెప్పు తెలుగు.
శుభాకాంక్షలు అన్నా కదా.
ఒట్టి శుభాకాంక్షలు ఏంటి? ఏం శుభాకాంక్షలు?
50 సంవత్సరాలు శుభాకాంక్షలు, 50 పుట్టిన రోజుల శుభాకాంక్షలు.
50 సంవత్సరాలు what?
ఇప్పుడైతే ఇక్కడ ఫ్యామిలీ ఫొటోస్ అవి కొంతమంది దిగుతున్నాం అనమాట. ఇంకా కేక్ కటింగ్ ఇవన్నీ అయిపోయాక చెప్పాను కదా, ఫోటో సెక్షన్ తర్వాత అందరం ఇట్లా ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నాం చూడండి. ఫుల్గా ఇంకేవో ఒకటి చెప్తున్నాను కదా, అందరం ఉండి ఇంకా ఇట్లా విరాట్ చూసారా, నరసింహని ఎక్కేసి కూర్చొని, ఇగో ఇక్కడ ప్రణీత్ చూసారా, ఫుల్ సీరియస్ డిస్కషన్లో ఉన్నారు.
Hi, hello, thank you. It's not my birthday, but I always take my birthday wishes. I did not even turn 40. I'm just 33 years old. Hi, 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 hi.
Thanks for everything, Pratyusha.
నేనేం చేశాను అసలు? మొత్తం నువ్వు పార్టీ ఇచ్చావు, నేను తిన్నా. తిన్నదానికి కూడా thank you.
రావటానికి.
అబ్బా.
Let's go, let's go. So he comes home tomorrow. Pages. Divit Kara, auntie.
ఇక్కడ అందరం అయితే ఒక గ్రూప్ ఫోటో కోసం అందరం ఇంకా నించొని రెడీగా సెట్ అవుతున్నాం అనమాట. సో that వాళ్ళని పిలిచి ఒక పిక్చర్ దిగచ్చు అని చెప్పి. బాగా వచ్చిందండి మా పిక్చర్ అయితే. ఇంకా once again happy birthday to Brahma.
Happy birthday, Brahma Uncle.
Brahma ఇంకో 50 ఇయర్స్ బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఎవ్రీ సెలబ్రేషన్కి మమ్మల్ని పిలిచి మాకు ఫుల్ పార్టీ ఇవ్వాలని మంచిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Brahma, wish you a very very happy birthday to you అండి.
Thank you everyone for watching our vlogs. Keep loving us, keep supporting us. Please do like, share, and subscribe to our channel.